ఇల్లు మెట్టినిల్లు రెండు రాజవంశ కుటుంబాలే. సమాజంలో హంగు ఆర్భాటాలతో ఎంతో వైభవంగా మహారాణిలా జీవించాల్సిన రాధికారాజే గైక్వాడ్ నిరాడంబరంగా జీవిస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. తన సాధారణ జీవనశైలికి తన తండ్రే స్ఫూర్తి అని ఆమె గర్వంగా చెబుతారు. గుజరాత్ రాష్ట్రంలోని వాంకనేర్ రాయల్ కుటుంబంలో పుట్టిన రాధికారాజే కొన్నాళ్లు అక్కడే పుట్టి పెరిగినప్పటికీ కుటుంబం ఢిల్లీకి మకాం మార్చడంతో తన సొంత ప్యాలెస్కి దూరమయ్యారు. ఢిల్లీలో స్కూల్ విద్యను అభ్యసించిన రాధిక సాధారణ విద్యార్థినిలా ఆర్టీసీ బస్సునే స్కూల్కి వెళ్లేవారు. తోటి విద్యార్థులతో కలిసిమెలిసి ఉండేవారు. వేసవికాలం సెలవుల్లో వాంకనేర్కి వెళ్లేవారు. అక్కడి స్థానికులంతా తనను మహారాణిని చూసినట్లు చూడడం రాధికకు కొత్తగా అనిపించేది. డిగ్రీ పూర్తయ్యాక 20 ఏళ్ల వయసులో ఆమె ఓ పత్రికలో జర్నలిస్టుగా చేరారు. ఒక పక్క పత్రికకు కంటెంట్ని అందిస్తూనే మరోపక్క పోస్ట్ గ్రాడ్యుయేషన్ని పూర్తి చేశారు. వీరి కుటుంబంలో ఒక మహిళ ఉద్యోగం చేయడం ఇదే తొలిసారి. 21 ఏళ్లకే పెళ్లి చేసే కుటుంబంలో పుట్టి కూడా ఉన్నత చదువులు చదివి ఉద్యోగం చేయడం విశేషం. అయితే రాధిక తన చదువు పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉండగానే తల్లిదండ్రులు ఆమె కోసం వరుణ్ణి వెతకటం ప్రారంభించారు. ఎంతోమందిని చూశాక బరోడా యువరాజ్ సమర్జిత్ సింగ్ గైక్వాడ్ రాధికకు నచ్చడంతో ఆయన్ని వివాహం చేసుకున్నారు. పెళ్లి అయ్యాక కూడా తన చదువుని కొనసాగిస్తానంటే ఆయన అందుకు సమ్మతించడమే కాక చదువుకునేందుకు ప్రోత్సహించారు కూడా. వివాహం తర్వాత బరోడాలోని లక్ష్మీ విలాస్ ప్యాలెస్ రాధికకు స్థిర నివాసంగా మారింది. బరోడా ప్యాలెస్ గోడలపై రాజా రవివర్మ పెయింటింగ్స్ చూసిన రాధిక పాతకాలం నాటి కళాఖండాలు, నేత పద్ధతులు, చేతి వృత్తులు ఎంత అద్భుతంగా ఉన్నాయో అనుకుని వీటిని ఇప్పుడు కూడా ప్రోత్సహించాలని నిర్ణయించుకున్నారు. ఇలా స్థానికులకు కూడా ఆర్థికంగా తోడ్పడవచ్చన్న ఉద్దేశంతో తన అత్తగారితో కలిసి నేత పద్ధతులు, చేతి వృత్తులను ప్రోత్సహించడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే ముంబైలో వీరి తొలి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయగా ఉత్పత్తులన్నీ అమ్ముడయ్యాయి. లాక్డౌన్ సమయంలోనూ రాధిక చేతివృత్తుల కార్మికులకు అండగా నిలబడ్డారు. దీనికోసం వారు చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో పర్యటించి అక్కడి వారి పరిస్థితులను సోషల్ మీడియాలో పోస్టు చేసి దాతల ద్వారా అందిన సహాయ సహకారాలను వారికి అందించారు. అలా దాదాపు 700 మంది కుటుంబాలను ఆదుకున్నారు. నేను సాంప్రదాయ రాజరికపు హద్దులు దాటి బయటకు వచ్చాను. రాజరిక కట్టుబాట్లు దాటి మా నాన్నగారు మహారాజ్ కుమార్ డాక్టర్ రంజిత్ సింగ్జీ నాకన్నా ముందు బయటకు వచ్చారు. 1984లోనే ఆయన ఐఏఎస్ అధికారిగా బాధ్యతలు చేపట్టారు. భోపాల్ గ్యాస్ విషాదం జరిగినప్పుడు నాన్న కమిషనర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
ఆ సమయంలో ఆయన ప్రజల ప్రాణాలు కాపాడేందుకు ఎటువంటి భయం లేకుండా పోరాడారు. అప్పుడు నాకు 6 ఏళ్లు. ఆ రోజు రాత్రి నాన్నగారి నుంచి నేను తొలి పాఠం నేర్చుకున్నాను. సమస్య వచ్చినప్పుడు ఎదుర్కోవాలి. సేవ చేయడంలో ఉన్న ఆనందం ఏంటో ఆ రోజు అర్థమైంది. అప్పటి నుంచి ఒక రాజకుటుంబానికి చెందిన అమ్మాయిగా కాక సాధారణ జీవితం గడిపేందుకు ప్రయత్నించాను. ఈ విషయంలో అమ్మ కూడా ప్రోత్సహించేవారు. అందుకే నా ఇద్దరు కూతుర్లకు ఎటువంటి కట్టుబాట్లు పెట్టడం లేదు. వాళ్లకు నచ్చిన విధంగా చేయండని ప్రోత్సహిస్తున్నానని రాధికా రాజే చెప్పారు.